Jagapathi Babu అప్పట్లో టాలీవుడ్ రొమాంటిక్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు. శోభన్ బాబు తర్వాత అంతటి ఫ్యామిలీ ఫాలోయింగ్ ఉన్న హీరో ఎవరంటే జగపతి బాబుని టక్కున చెప్పొచ్చు. అతను ఆ రేంజ్ రావడానికి చాలానే కష్టపడ్డాడట. తన తండ్రి నిర్మాత కావడంతో కెరియర్ ప్రారంభంలో సొంత నిర్మాణ సంస్థలోనే సినిమాలు చేసిన జగపతి బాబు చాలానే హిట్స్ కొట్టాడు. ఆ క్రేజ్తో డబ్బులు బాగా సంపాదించినప్పటికీ జల్సారాయుడు కావడంతో జోదాలాడటం, అడిగిన వారికి లేదనకుండా ఇవ్వడం, ఫ్రెండ్స్కి విచ్చలవిడిగా ఖర్చు చేయడం వల్ల ఆస్తి మొత్తం పోగొట్టుకున్నాడట. చివరికి సొంత ఇంటిని కూడా నిలబెట్టుకోలేకపోయాడు. ఆ తర్వాత లెజెండ్ సినిమాతో విలన్ గా మారాడు. ఇక అక్కడి నుండి వరుసగా విలన్ గా సినిమాలు చేస్తూ అప్పులు తీరుస్తూ ఆర్థికంగా స్థిరపడ్డాడని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ఇప్పటికీ అతనికి సొంత ఇల్లు లేదని, ఇప్పుడిప్పుడే నాలుగు రాళ్లు వెనకేసుకుంటున్నాడని అంటున్నారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మీ లెఫ్ట్ సైడ్లో ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.